హాయ్ అండి, welcome back to my channel Passion Cakes. ఈరోజైతే మీకు నిన్నటి వీడియోకి కంటిన్యూయేషన్గా డాల్ cake ఏ విధంగా చేశాననేది చూపిస్తున్నాను చూడండి, ఓకేనా అండి. అయితే ముందు ఇది 6 ఇంచెస్ హైటెడ్ టిన్ అండి. హాఫ్ కేజీ సైజ్దే 6 ఇంచెస్ హైట్ ఉన్న టిన్ అనమాట. అందరి దగ్గర డాల్ cake మోల్డ్ అయితే ఉండదు. మనకి మొత్తం 1 kg cake పట్టేంత బ్యాటర్ పట్టేంత ఇంట్లో ఆ షేప్లో బౌల్ అంటే కొంచెం కష్టం కదండి. అందుకోసమని నేను ఈ విధంగా చూపిస్తున్నాను. మీకు ఎలాంటి కంప్లైంట్ అయితే ఏం రాదండి. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, పైన నేను లేయర్స్ ఎలా కట్ చేసి పెడుతున్నానో, కింద మీకు కింద పార్ట్ కట్ చేసుకొని తిన్నా కూడా మనకు మామూలుగా అయితే 3 లేయర్స్ ఏ విధంగా వస్తాయో అదే విధంగా వస్తుంది. టేస్ట్లో కూడా ఎలాంటి డిఫరెన్స్ అయితే రాదండి. అందుకోసమని నేను ఈ విధంగా అయితే సైడ్స్ అన్నీ ట్రిమ్ చేసుకొని కింద ఈ విధంగా అటాచ్ చేశాను. మీకు చెప్పాను కదా నిన్న జరిగిన ట్రాజడీ గురించి. ఆ క్రీమ్ అంతా అది ఒక బౌల్లోకి తీసి పెట్టానన్నమాట. అయితే ఈ డాల్ cake నెక్స్ట్ చేయాల్సి ఉందన్నమాట. ఇప్పుడు మళ్ళీ క్రీమ్ కలుపుకునే టైము లేదు. ప్లస్ ఇది కూడా మనము చాలా కలర్ఫుల్గా ఉంది కదండి, కలర్ మిక్సింగ్ ఏదో కావాలని చేసినట్టు చాలా కష్టపడిపోయినట్టు అనిపించింది అనమాట ఫినిషింగ్ చూస్తే. కాకపోతే మనం చేసింది మాత్రం నిన్న చేసిన మిస్టేక్ని కవర్ చేస్తూ ఈ విధంగా చూడండి, అదేదో మనం షేడ్ కావాలనుకున్నా కూడా ఇంత మంచిగా రాదేమో అనిపించింది. ఎందుకంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మళ్ళీ ఒక బ్యాగ్లో వేసుకోవడం అదొక పెద్ద పని కదండి. ఈ విధంగా ఎవరికైనా అవసరం అనుకుంటే, అంటే కావాలని కాదులేండి, వీలైతే కొద్దిగా అన్ని కలర్స్ మిగిలినప్పుడు ఈ విధంగా ఒక బౌల్లో వేసుకొని మొత్తం కలిపి ఒక పైపింగ్ బ్యాగ్లో వేసుకొని ఈ విధంగా అయితే మనము ఫినిషింగ్ ఇస్తే చాలా బాగుంటుందండి. చూడండి, పింక్, పీచ్, ఎల్లో సేమ్ నిన్న చేసిన కేక్కి ఎలా డిజైన్ చేశానో ఇంచుమించు అలాగే చేశాను. ఇది వచ్చేసి N1 నాజిలే అండి, దానికి యూజ్ చేసినట్టే కింద మాత్రం రోజెట్స్ ఇచ్చేసి తర్వాత మాత్రం మొత్తం ఈ విధంగా స్టార్ లాగా ఒత్తేసాను అనమాట. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో. నేను ఇంతకుముందు చాలా డాల్ కేక్స్ చేశాను కానీ ఎందుకో ఇది నాకు చాలా స్పెషల్గా అనిపించిందండి. మీకు కూడా అలానే అనిపిస్తే ఒక లైక్ అయితే కొట్టండి, ఓకేనా. ఈ విధంగా మొత్తం అయితే డోమ్ షేప్ లాగా మొత్తాన్ని అయితే ఈ విధంగా సెట్ చేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు డాల్ని ఏ విధంగా డెకరేట్ చేసుకుంటానో చూపించి చేస్తాను, ఓకేనా. డాల్కి వచ్చేసి మొత్తం పింక్ కలర్తో డెకరేట్ చేశానండి. అది కూడా యాక్చువల్గా వేరే cake కోసము ప్రిపేర్ చేసుకున్నదే, అది కొద్దిగా మిగిలితే ఈ విధంగా వాడేశాను. మీకు ఆల్రెడీ కమ్యూనిటీలో పెట్టాను కదా టీడీపీ ఫ్లాగ్ cake, ఓకేనా? దానికోసం కలుపుకున్నది ఇదనమాట. ఇవన్నీ అదే రోజు ఉన్నాయండి, ఇంచుమించు అదే రోజు ఉన్నాయి. ఆ క్రీమ్స్ అని నేను ఈ విధంగా వాడాను అనమాట. యాక్చువల్గా చాలా వీడియోస్ ఉన్నాయండి, ఎడిటింగ్ వాయిస్ ఓవర్ కుదరక పెట్టడం లేదు. నిదానంగా అయినా సరే మీ డౌట్లు తీరుస్తూ అన్ని వీడియోస్ పెట్టడానికైతే ట్రై చేస్తానండి. చాలామంది బిగినర్స్ ఉన్నారు, హోమ్ బేకర్స్, వాళ్ళు చాలా చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు. కాకపోతే నేనే కొంచెం బిజీగా ఉండడం వల్ల కుదరటం లేదండి, ఏమనుకోవద్దు. బిజీగా అంటే ఏం లేదండి, ఒకరోజు 9 kgs చేయాల్సి వచ్చింది, ఒకరోజు 8 kgs చేయాల్సి వచ్చింది. ఈరోజు కూడా నాకు 6 to 7 kgs orders ఉన్నాయండి. ఈ విధంగా బిజీ బిజీగా ఉంటూ మీకు డీటెయిల్గా వీడియో చెప్పాలి కదండి, మళ్ళీ ఏదైనా మిస్ అయితే బాగోదు. కాబట్టి నేను అంతా ప్రిపేర్ అయ్యి చెప్దామని అయితే అనుకుంటున్నానండి. కొద్దిగా వెయిట్ చేయండి, డెఫినెట్గా మీరు అనుకున్న విధంగా మీ డౌట్స్ తీరుస్తూ అయితే వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఈ విధంగా డాల్కి కూడా చిన్న స్టార్ నాజిల్తో స్టార్స్ లాగా పెట్టేశానండి. ముందే హ్యాండ్స్ పైకి పెట్టుకుని ఉంటే మనకు ఆ సైడ్ కూడా అలా రఫ్గా అయ్యేది కాదు, అయినా పర్వాలేదులేండి, అదేం కనిపించట్లేదు. ఈ విధంగా డాల్ని అయితే ఫినిష్ చేసుకున్న తర్వాత కొంచెం గోల్డ్ డస్ట్ యాడ్ చేశాను. దీన్ని ఇప్పుడు ఇంతకుముందు చేసుకున్న డోమ్ షేప్ cake ఉంది కదండి, దాని మీద అరేంజ్ చేసుకుంటే ఆల్మోస్ట్ మన డాల్ cake అయితే రెడీ అయిపోయినట్టే. ఇది కూడా 1 kg pineapple flavour అండి. చాలా బాగా అనిపించిందండి నాకైతే. చూడండి, ఏదో బుట్ట బొమ్మలాగే ఉంది అక్కడ. సాంగ్ అయినా పాడేయచ్చు, అంత బాగా అనిపించింది నాకైతే. మరి మీకు ఎలా అనిపించింది? ఇదేమైనా డెకరేట్ చేసిన విధంగా ఉందా, లేకపోతే వేస్టేజ్ని వాడినట్టుందా? ప్లీజ్ కమెంట్ అండ్ షేర్ చేసి చెప్పండి నాకు, ఓకేనా అండి? ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో రేపు కలుసుకుందాం, ఓకేనా? బాయ్ అండి.